Hi friends, good morning. ఎట్లున్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా చాలా బాగున్నారు చల్లగా అనుకుంటున్నా. ఎందుకంటే వెదర్ ఒక్కసారిగా మంచిగా కూల్ అయిపోయింది కదా. చాలా చోట్ల వర్షాలు పడి కరెంటు పోల్స్ అన్నీ విరిగిపోతానే పడిపోతానే అన్నారు. మా వరకు ఇంకా రాలేదని నేను నిన్న వరకు అనుకుంటుండే. అంటే చెట్లు స్తంభాలు ఇరగొట్టాలని కాదులేండి, వెదర్ చేంజ్ అయితే బాగుంటుంది కదా అన్నట్టుగా. పిల్లలు ఎండ తట్టుకొని ఉండాలంటే మస్తు చికాకు పెడుతున్నారు ఇంట్లో అయితే. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే మంచిగా కూల్ ఉన్నది, మాన్సూన్ సీజన్లో ఎట్లుంటుందో అట్లున్నది. ఇదైతే నిన్నటి వ్లాగ్ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మార్నింగ్ లేచిన తర్వాత అహాన్ ఫ్రెష్ అప్ అయిండు, వాడు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి, లాస్ట్ ఎగ్జామ్స్ చదువుతున్నాడు. ప్రిన్స్ అప్పుడే లేచింది, 6:45 అట్లా అవుతుంది అంతే. ఈ పల్లికాయలు అనేది తీసుకొచ్చింది విషయం నాకు తెలియదు అసలు. నిన్న తీసుకొచ్చి పక్కన పెట్టిండట నైట్. నేను మార్నింగ్ ఏం చేయాలో వాడికి ఏదో ఒకటి లైట్గా తినిపించి పంపించాలని ఆలోచిస్తా అంటే ఇంకా పల్లికాయ ఉంది కదా అది ఉడకబెట్టేసి లైట్గా కొన్ని తినేసి వెళ్తాడు అని చెప్పిండు అనమాట. ఇంకా అదే ప్రిపేర్ చేస్తాను. ఈ పల్లికాయ అయితే సూపర్ ఉన్నది అసలు, మామూలుగా లేదు, మస్తు దొడ్డుగా ఉన్నది, పెద్ద పెద్ద గింజలతోని. బాహుబలి పల్లికాయ అని పేరు పెట్టిన నేనైతే. ఈ క్వాంటిటీలో ఎంత ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తారు మీరైతే? నేనైతే ఒక 50 రూపీస్ అనుకున్నా, కానీ ఎంతో చూడండి మీరే వినండి.
నిజమే.
100 రూపీస్దా?
100 రూపీస్.
50 రూపీస్ అనుకుంటాను.
కాదు.
ఎందుకని అట్లా?
అదే పల్లికాయ.
పల్లికాయ బట్టి ప్రైస్ అంటాను అనమాట. ఇవి క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్తాడు. నార్మల్ది అయితే 50 రూపీస్కి కేజీ, లేదంటే 70 రూపీస్ కేజీ అయినా ఇచ్చేవాళ్ళు. సో ఇంకా ఇదైతే వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టేస్తా, ఇంకా వాడు తినేసి వెళ్తాడు. పచ్చిగా తింటా అని అల్లరి చేస్తుంది ఇక్కడ ప్రిన్స్ అయితే చూడండి ఎంత మొత్తుకుంటా ఉందో. ఆమె అన్నది కావాలి, లేకుంటే మామూలుగా చేయదు అల్లరి. ఇంకా పచ్చి తింటే కొంచెం దగ్గు వస్తుంది, మళ్ళీ కొంచెం డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, అందుకని ఎక్కువ ఇవ్వలేదు. ఒక 5-6 కాయలు పక్కన పెట్టేసి ఇంకా నేను కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కొందరేమో సాల్ట్ అస్సలు ఇష్టపడరు, కానీ కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకా సాల్ట్ వేసుకొని ఉడికిస్తా. ప్రిన్సీ నార్మల్గా కొత్త పర్సన్స్ని కలిసినప్పుడు మీట్ అయినప్పుడు ఎంత సైలెంట్గా ఉంటుంది అంటే మినిమం ఒక 1 అవర్ వరకు మౌనవ్రతం పాటిస్తుంది. ఆ 1 అవర్ తర్వాత ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అనమాట. ఆమె రియాలిటీని చూస్తారు. అప్పటి వరకు చూసిన వాళ్ళు ఏమంటారంటే మంచిగా వింటుంది కదా నీ పాప, సైలెంట్గా ఉంటుంది, అల్లరి చేస్తలేదు, మంచిగా కోఆపరేట్ చేస్తుంది, ఇవన్నీ అంటారు. అప్పుడు నేను అనుకుంటా ఆహా అవునా అనుకుంటా. తర్వాత కొంచెం సేపు ఉన్న తర్వాత తెలుస్తుంది ఆమె అసలు ప్రతాపం అన్నది అనుకుంటా. ఏం చేస్తాం, ఎంతైనా కూడా చెప్పిన దానికి కళ్ళారా చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. అందుకోసం నేను ఏం చెప్పను, రియాలిటీగా చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా పల్లికాయ విజిల్స్ 3 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసేసిన, మంచిగా బాయిల్ అయినాయి. ఆహాన్కి ఇక్కడ రీడ్ చేపిస్తాండు ఆయన హిందీ సబ్జెక్టు, హిందీ తర్వాత సైన్స్, సోషల్ అయితే వాడికి కంప్లీట్ అయిపోతుంది ఎగ్జామ్స్. అంతే మండే వరకు అయితే క్లియర్ అయిపోతాయి. పల్లికాయ మంచిగా ఉడికింది కదా, దీనికోసం అయితే అహాన్తో పాటు ఇంకా ఆయన కూడా వెయిటింగ్ అనమాట. ఎంత ఇష్టం అంటే ఇంకా చెప్పలేను అంత ఇష్టం అనమాట, బాగా ఫేవరెట్. అందుకోసమనే ఎప్పుడు పల్లికాయ కనిపించినా కూడా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వస్తా, ఆయనకు కనిపించినా కూడా తీసుకొస్తాడు. ఆహాన్ అప్పటి వరకు ఇంతకుముందు ఎప్పుడైనా కూడా తినేది, ఈసారి ఎందుకో నాకు వద్దంటే వద్దని మొహం దాచుకుంటాను అనమాట. ఇంకా బతిలాడి బతిలాడి నేనైతే తినిపించేసిన. ఏంటిది మూతి తీసుకుపోయి మంచం కింద దాచిపెట్టుకుంటాడు. ఇంకా ఫైనల్గా అయితే ఒక్కసారి టేస్ట్ చేయి మంచిగా నచ్చుతుంది అని చెప్తే ఇంకా 2 సార్లు నోట్లో వేసిన తర్వాత వాడికి నచ్చి ఇంకా తినేసిండు. అంతే పిల్లలు, అహాన్ కూడా అంతే, అహాన్ అయినా ప్రిన్సీ అయినా ఇద్దరు పిల్లలు అంతే. కొన్ని కొన్ని వాడికి విజిబిలిటీ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. అవి చూస్తే కంటికి నచ్చితే మాత్రమే తింటారు. ఒక్కొక్కసారి వాడు వద్దని అనుకుని మెంటల్గా ఫిక్స్ అయ్యిండు అనుకో ఇంకా అస్సలే తినడు. కానీ నేను ఒక్కొక్కసారి కొంచెం టైం గ్యాప్ ఇచ్చి ఏదన్నా divert చేసి ఎట్లనో అట్లా నోట్లో అంటే టేస్ట్ తెలిసేటట్టుగా నోట్లో పడేటట్టు చేస్తా. ఇంకా నచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా తింటాడు. అప్పటి వరకు తినను అని ఎంత మొండిగా ఉంటాడో ఇంకా తర్వాత టేస్ట్ నచ్చితే మాత్రం అంత ఇష్టంగా తింటారనమాట. సో తినను అనగానే అంత ఈజీగా ఊరికనే వదిలేయకుండా కొంచెం టైం గ్యాప్ ఇచ్చి లేదంటే వాళ్ళకు నచ్చేటట్టుగానో లేదంటే అర్థమయ్యేటట్టుగానో చెప్పి తినిపించాలి పిల్లలకి. ఇవి హెల్తీ ఫుడ్స్ కాబట్టి. ఇంకా వాడు రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా నేనంతా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన. ఇంకా తర్వాత వంట చేయాలి. ఈరోజు వంట చేద్దామంటే ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తాను. ఇంకా దానికి సంబంధించి ఇంకా కొన్ని మార్కెట్కి వెళ్ళి సామాన్లు తీసుకొద్దామని వెళ్ళిన. చాలా మంచి అవుతుంది నేను మార్కెట్కి వెళ్ళాక. మన ముందే ఒక ఆంటీ వెజిటేబుల్స్ అమ్ముతుంది, ఎప్పుడైనా కూడా ఆమె దగ్గర తీసుకునేది. కానీ ఇంకా రీసెంట్గా పెడతలేదు. అట్లనే కొన్ని అవసరం ఉండే ఇంకా సరే వెళ్దామని ఇంకా నేను వెళ్ళేసి వచ్చిన. ఎట్లాగూ అంటే ఎప్పటికీ మనం నైటీలు వేసుకుంటాం కదా, నైటీలు వేసుకుంటే కుదరదు బయటికి పోవడానికి, ఇంకేం డ్రెస్లోనే ఉన్నావు కదా వెళ్ళి రావచ్చు కదా ఒక్కసారైనా అని ఈయన అన్నాడు. అంటే సరే అని వెళ్ళేసి వచ్చిన అనమాట. ఏమేమి తీసుకొచ్చినా అనేది ఇక్కడ చూపిస్తాను నేను. ఇదైతే ఫస్ట్ మ్యాంగోస్ నేను టేస్ట్ చేయడానికి తీసుకొచ్చిన అనమాట. ఎట్లున్నాయి అనేది మొన్న ఉగాది అప్పుడే అమ్మిళ్ళు కానీ టేస్ట్ స్వీట్గా ఉంటాయో లేవో అన్నట్టుగా తీసుకురాలేదు. అంటే బాగా మగ్గబెట్టి వండిస్తారు కదా అట్లా అని. పచ్చిమిర్చి కేజీ, carrot కేజీ, ఇంకా ఆనియన్స్, ఇంకా వెల్లుల్లిపాయలు పోపులో వేసుకోవడానికి అవన్నీ తీసుకొచ్చిన అనమాట. నేను వెళ్ళి ఒక 15 మినిట్స్ అట్లా పోయొచ్చిన అంతే. ప్రిన్స్ నేను ఎన్ని గంటలు పోయొచ్చినట్టుగా రాగానే వచ్చి కోతిలాగా చిన్న కోతి పిల్లలాగా ఒళ్ళో కూర్చున్నది. స్మెల్ టెస్ట్ చేసి అదే స్మెల్ని టెస్ట్ చేసుకొని మనం మామిడిపళ్ళు కొంటే కొంచెం బెటర్గా ఉంటుంది. అవి టేస్ట్ బాగున్నాయి అనుకోండి, మనం స్మెల్ చూస్తే స్వీట్గా తెలుస్తుంది అనమాట. అది నాకు ఒక మంచి బెటర్ ట్రిక్ అనిపిస్తుంది అనమాట. ప్రిన్స్కి స్మెల్ వస్తుంది అర్ర చూడరా అంటే ఇట్లా ఇట్లా అంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ నేను తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే. యాక్చువల్గా హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నవి. జ్యూస్ చేసుకోవడానికని నేను carrot తీసుకొని వచ్చిన. ఆల్రెడీ ఇంట్లో బీట్రూట్ ఉన్నది. మ్యాక్సిమం ఇంట్లో ఇట్లాంటి సామాన్లు తెచ్చే ఏ అవసరం ఉన్నా కూడా ఆయనే వెళ్ళి తీసుకొస్తాడు. కానీ ఇంకా ఈసారి అయితే నేను వెళ్ళిన. ఫస్ట్లో అయితే అన్నిటికీ నేనే వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఎందుకంటే ఆయన సరిగా చూసుకోకపోయేదన్నమాట. ఏమన్నా ఖరాబులు ఉన్నా పురుగులు ఉన్నా వెజిటేబుల్స్ తీసుకొస్తే సరిగా చూసుకోకపోయేది. వాళ్ళు ఏవి ఇస్తే అవి తీసుకొచ్చేది. నేనేమో ఇంట్లో అంటే ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లం ఏది, ఇట్లా తీసుకొచ్చినా అట్లా తీసుకొచ్చినా నేను అనేదాన్ని అనమాట. ఒక 5 మినిట్స్ స్పెండ్ చేస్తే నీకు కావాల్సినవి అన్నీ దొరుకుతుంది, మనకు దగ్గరలోనే కదా మార్కెట్ అని ఆయన చెప్పేది. ఇట్లా కోల్డ్ వార్ జరుగుతూనే ఉండేది మా మధ్యలో అయితే. కానీ ఇంకా తర్వాత తర్వాత కంప్లీట్గా ఆయనకే బాధ్యత అనేది పడిపోయింది ఇవన్నీ తీసుకురావడం. అంటే ప్రిన్స్ చిన్నది కదా, ఇంకా నాకు వీలు కాకపోయేది, ఇంకా ఆయనే తీసుకొచ్చేది అనమాట. నేను వీడియో తీయమని ఇంకా మా ఆయనకి చెప్తా అంటే ప్రిన్స్ ఏమో అసలు ఆగుతలేదు, ఆ మ్యాంగోని ఎప్పటికీ నోట్లో పెట్టుకుంటుంది. సో దాని మీద అంతా పౌడర్ ఉంటుంది కదా, ఇంకా అంతా క్లీన్ చేసి ప్రిన్స్కి టేస్ట్ చేపిస్తాను. టేస్ట్ అయితే మరీ ఎక్స్ట్రాడనరీగా ఏం లేదు, ఇంకొంచెం 20 డేస్ అట్లా అయితే మంచి మ్యాంగో ఫ్రూట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు కొంచెం నార్మల్గానే ఉన్నది, not bad. Price అయితే 70 రూపీస్ కేజీ వచ్చింది. మీ ఏరియాలో ఎంత ఉన్నదో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఒక కామెడీ సీన్ చూపిస్తా. మేము నైట్ దోశ చేసిన తినడానికి, పని కుదరదు కాబట్టి నైట్ టైంలో అంటే టిఫిన్స్ చేస్తా కుదిరినప్పుడల్లా. వాడు తినేసి మంచిగా కూలర్ గాలి కూర్చొని బుక్ పట్టుకున్నాడు. నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాడు. ఎంత నిద్ర వస్తుందంటే వాడికి, పడుకో అంటే పడుకుంటలేడు, మళ్ళీ బుక్ పక్కన పెడతలేడు, మాతో పాటే పడుకుంటాడు అనమాట. వాడు అసలు వినడు. సో ఇది, thank you for watching. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.